హాయ్ అండి, welcome back to Santhosha Vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు నేను చూపించబోయే డిష్ కందగడ్డతో స్వీట్ పొటాటో పరోటా అండి. కొద్దిగంత బెల్లం యాడ్ చేసి మనం ఇలాగా మంచిగా స్వీట్ పొటాటో పరోటా అనేది చేసుకుంటాము. తినడానికైతే చాలా చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేను చూపించే విధంగా చేసుకున్నారంటే మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా వస్తాయండి. శివరాత్రికి ఇలా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా పిండి అనేది కలుపుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక కప్పు గోధుమ పిండిని అలాగే ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. ఇక్కడ ఈ పిండిలో ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే one and half table spoon వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి మనం ఈ పిండిని ముందుగా మంచిగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు ఆయిల్ అంతా కలిసేలాగా పిండిని ఇలా మంచిగా ముందు కలుపుకోవాలండి. పిండి అంతా ఇలా మిక్స్ చేసుకున్నాక చూసారా ఎలా ముద్దకు వస్తుందో ఇప్పుడే. ఇప్పుడు మనం ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఇలాగా మంచిగా చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకైనా ఈ పిండి అనేది నాననివ్వాలి. ఇలాగా ఈ స్వీట్ పొటాటో పరోటాలోకి మనం ఒక చిన్న కప్పు బెల్లం కూడా తీసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక చిన్న కప్పుతో వన్ కప్పు బెల్లం అనేది మనం ఈ స్వీట్ పొటాటోలోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కందగడ్డని నీట్గా వాష్ చేసి ఉడకపెట్టుకుందామండి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక ఆరు కందగడ్డల్ని ఇలా నీట్గా వాష్ చేశాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం కొద్దిగా వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలండి.
ఇలా ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి ఈ కందగడ్డల్లోకి. ఇప్పుడు మనం చిన్న గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ వాటర్ అనేది ఈ కందగడ్డలోకి యాడ్ చేసుకుందామండి. ఇది ఒక చిన్న టీ గ్లాస్ అండి. ఈ టూ గ్లాసెస్ అయితే వాటర్ అనేవి సరిపోతాయండి. ఈ కందగడ్డని గ్యాస్ పైన పెట్టేసి మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలండి, మెత్తగా ఉడికేంత వరకు. ఇప్పుడు ఇలా ఉడికిన వాటిని ఇలా పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇలా పొట్టు తీసి దీన్ని మనం ముందుగా నైఫ్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కట్ చేసుకొని మనం దీన్ని మెత్తగా స్మాష్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ అన్నిటినీ ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం చేయితో మెత్తగా స్మాష్ చేసుకుందామండి వీటన్నిటిని. ఈ కందగడ్డ అనేది కొద్దిగా కూడా గడ్డలు లేకుండా మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి కూడా ఈ ఆరు కందగడ్డలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇలాగా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలండి స్వీట్ పొటాటోని. మనం ఈ కందగడ్డలోకి కొద్దిగా బెల్లం అనేది యాడ్ చేసుకుందామండి. అప్పుడే మనకి స్వీట్నెస్ అనేది ఇంకా మంచిగా తెలుస్తుంది. దానికోసం గ్యాస్ పైన ఒక కడాయి పెట్టాలి ఫస్ట్. ఇప్పుడు ఈ కడాయిలో మనం తీసుకున్న ఒక చిన్న కప్పు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లాన్ని కలుపుకుంటూ దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలండి. ఇందులో మనం ఏమి వాటర్ అనేది యాడ్ చేయవద్దు. ఈ బెల్లం ఇలాగా మంచిగా మెల్ట్ అవ్వాలి. చూసారా, దీన్ని గరిటెతో ఇలా కలుపుకుంటూ మంచిగా మెల్ట్ అయిన తర్వాత మనం స్మూత్గా స్మాష్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోని ఈ బెల్లంలోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్వీట్ పొటాటోని యాడ్ చేసుకుంటున్నాము ఈ బెల్లంలోకి. అలా అయితేనే మనకి పరోటాలోకి స్వీట్నెస్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా కంపల్సరీ ఒకసారైనా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ స్మాష్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోని ఈ బెల్లంలోకి, మెల్ట్ అయిన బెల్లంలోకి యాడ్ చేసుకుని దీన్ని ఒక పది నిమిషాల వరకు మంచిగా కలుపుకుంటూ ఇది ముద్దకి వచ్చేంత వరకు దీన్ని మంచిగా వేడి చేసుకోవాలండి.
మనం గ్యాస్ ఫ్లేమ్ అనేది మొత్తానికి హాఫ్ పెట్టేసుకొని దీన్ని ఇలాగ కలుపుకుంటూ మంచిగా ఒక పది నిమిషాలైనా మనం గ్యాస్ పైన ఇలాగ కలుపుకుంటూ ఉండాలండి దీన్ని. ఇవి ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని యాడ్ చేసుకుంటున్నామండి. ఇక్కడ మనం ఈ స్వీట్ పొటాటోలో మనం గ్యాస్ అనేది మొత్తం సిమ్లో పెట్టేసి దీన్ని మంచిగా కలుపుకుంటూనే ఉండాలండి. మనకి స్వీట్ పొటాటోలో ఉన్న తేమ అనేది మొత్తం ఆవిరైపోయేంత వరకు ఇలాగా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి పరోటా అనేది చేయడానికి ఈజీగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనం ఈ మిశ్రమాన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకి కొద్దిగా కూడా వాటర్ అనేది లేకుండా ఈ స్వీట్ పొటాటో అనేది ముద్దకి వస్తుందండి మనకి. మనం ఇలా బెల్లం యాడ్ చేయడం వల్ల మనకి స్వీట్ పొటాటోలోకి ఇంకా ఎక్కువగా స్వీట్నెస్ వచ్చి మనం పరాటా తిన్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేయండి, మీరు చాలా ఇష్టపడతారు. ఇక్కడ చూసారు కదా, ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకున్న తర్వాత మనకి ఇలా మంచిగా ముద్దలాగా వచ్చిందండి ఈ స్వీట్ పొటాటో మిశ్రమం అనేది. ఇక్కడ చూసారు కదా, మనం ముద్ద చేసుకుంటే ఇలాగ ముద్దలాగా రావాలి. ఇలా వచ్చేంత వరకు గ్యాస్ పైనే ఉంచి మంచిగా వేడి చేసుకోవాలండి మనం దీన్ని. ఇప్పుడు మనం పరోటా చేయడం అనేది స్టార్ట్ చేద్దాం. దానికోసం మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలాగా చిన్న ముద్దలాగా చేసుకోవాలండి. అలాగే మనం చపాతీ పీట తీసుకొని దానిపైన మంచిగా ఆయిల్ అనేది రాయాలి. ఇలా ఆయిల్ అనేది రాసి ఈ ముద్దని చపాతీ పీట పైన పెట్టేసి దీన్ని మనం పరోటా చేసుకున్నట్టుగానే చిన్నగా చిన్న పరోటా చేయాలండి ఫస్ట్. ఇలాగా చిన్న పరాటా అనేది చేసి మనం చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో మిశ్రమాన్ని ఇలాగా చిన్న ముద్దలాగా తీసుకొని ఈ చపాతీ మధ్యలో పెట్టి ఇలాగా చుట్టూ ఉన్న పిండిని ఇలాగ మడతలుగా చుట్టుకోవాలండి. ఎక్స్ట్రా అయిన పిండిని తీసి పక్కన పెట్టుకొని దీన్ని మళ్ళీ ముద్దలాగా చేసుకొని మనం పరాటాలాగా ప్రెస్ చేసుకోవాలండి.
ఇలాగా రోలింగ్ పిన్ తీసుకొని చపాతీ చేసుకున్నట్టు సన్నగా వచ్చేంత వరకు ఇలా రోల్ చేసుకోవాలండి దీన్ని. ఇలా సన్నగా చేసుకొని తింటేనే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఆలు పరాటా వీడియో కూడా నా ఛానల్లో పోస్ట్ చేశానండి, దాన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మనం గ్యాస్ పైన ఒక పెనం పెట్టేసి ఆయిల్ అనేది వేసుకోవాలండి మంచిగా. ఇలా ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ స్వీట్ పొటాటో పరాటాని తీసి పెనం పైన వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. దీన్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చి పక్కన పెట్టుకోవడమేనండి. ఇక్కడ చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో కదా మనకి. ఇలాగే మిగతాదంతా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ మనం స్వీట్ పొటాటో పరాటా అనేది చేసుకోవాలండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు. స్టమక్ కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది ఇలా తింటే. ఇది రెండు వైపులా మంచిగా కాలిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవడమే. అలాగే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేస్తున్నానండి. ఇక్కడ చూసారా, ఇలాగా పిండిని ముద్దలాగా చేసుకొని సేమ్ ఆయిల్ వేసి మంచిగా చిన్న చపాతీలాగా ముందుగా రోలింగ్ పిన్తో రోల్ చేసుకోవాలండి. ఇలా చిన్న చపాతీలాగా చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో మిశ్రమాన్ని ఇలా చిన్న ముద్దలా చేసుకొని ఈ చపాతీ మధ్యలో పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ ఉన్న పిండితో ఇలాగ ముద్దలాగా చేసుకోవాలండి. చుట్టుకొని ఎక్స్ట్రా అయిన పిండిని కంపల్సరీ తీయాలండి. అప్పుడే మనకి పిండి పిండి లేకుండా ఈ పరాటా అనేది తినడానికి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ రోలింగ్ పిన్తో చిన్న చపాతీలాగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ రోల్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవడమేనండి. మనం పెనం పైన ప్రతిసారి ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. మళ్ళీ పెనం పైన ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ పరోటాని ఈ పెనం పైన వేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి.
ఇలా మరలేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాలేంత వరకు కాల్చుకోవాలండి. మనం బెల్లంలో స్వీట్ పొటాటోని యాడ్ చేసుకొని గ్యాస్ పైన ముద్దలా వచ్చేంత వరకు మంచిగా మగ్గనిచ్చాం కదండి. దాన్ని మనం చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకున్న తరువాతనే మనం ఈ పరాటా అనేది చేయడం స్టార్ట్ చేయాలండి. అప్పుడే మనకి ఈ పరాటాలు కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా రెండు వైపులా మరలేసుకుంటూ మంచిగా కాలనిచ్చామండి. దీన్ని ఇలా తీసి పక్కన పెట్టుకోవడమేనండి. ఇలాగే సేమ్ ప్రాసెస్తో అన్నీ రిపీట్ చేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండి స్వీట్ పొటాటో పరాటా అనేది రెడీ అండి. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Once again, take care. Bye bye.